ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవి చాలా బాగా పనిచేస్తాయి. జుట్టు పెరగని వాళ్ళకి కూడా బాగా జుట్టు పెరుగుతుంది. పెరుగుదల ఆగిన వాళ్ళకు కూడా ఆగుతుంది. మందార ఆకులు ఒక గుప్పెడు తీసుకున్నాను. బాగా ఇలా ముదిరిన ఆకులు తీసుకోండి, లేతవైనా పర్వాలేదు. కరేపాకు కూడా ఒక గుప్పెడు పచ్చివి తీసుకోండి, లేకపోతే ఎండివైనా వేసుకోవచ్చు. మందార ఆకులు కూడా ఎండివి కూడా వేసుకోవచ్చు. పూలు ఎన్ని దొరికితే అన్ని వేసుకోండి. పది కానీ పదిహేను కానీ ఇరవై కానీ ముప్పై కానీ దొరికితే ఎన్ని దొరికితే అన్ని వేసుకోండి. నాకు రెండే దొరికినాయి, రెండే వేస్తున్నాను. కరేపాకు ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఈనెలు మొత్తం తీసేసి కరేపాకుని ఇలా వేసుకోవాలి మనం. కరేపాకు జుట్టుకు చాలా హెల్ప్ చేసిద్ది. అంతేకాదు మీసాలు, గడ్డాలు, హైబ్రోసు, తెల్లగా చిన్న వయసులోనే తెల్లగా వస్తున్న వారికి కూడా ఈ ఆయిల్ బాగా హెల్ప్ చేసిద్ది. జుట్టు బాగా విపరీతంగా పెరిగిద్ది. పూర్తిగా పెరుగుదల ఆగిపోయిన వాళ్ళకు కూడా చక్కగా కుదుళ్ళ నుంచి జుట్టు పెరగడం మీరే చూస్తారు. ఒక ఆరు నెలలు ఖచ్చితంగా ఇది కంటిన్యూ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది కరేపాకుని రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే ఇప్పుడు మందు పం మందు చల్లి కరేపాకును పండిస్తున్నారు కాబట్టి ఆకు మీద ఉన్న మందు ఏదైనా కొట్టింది ఉంటే పోవాలంటే రెండు మూడు సార్లు మీరు కరేపాకుని ఖచ్చితంగా కడుక్కోవాలి. మందారాకును కూడా రెండు సార్లు కడుక్కోవాలి. ప్రతి ఆకుని చేతితో రుద్దుకొని ఇలా క్లీన్ చేసి మాత్రమే నూనె కాసుకోండి. చెట్టు మీదే కదా అని ఎలా పడితే అలా కోసుకొచ్చుకొని కరేపాకు కొట్లో నుంచి తెచ్చిన వెంటనే ఈనెలు తీసేసి ఆకును అలానే డైరెక్ట్గా వేసుకోవద్దు. ఏదైనా శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే మందులు వేసి చల్లుతున్నారు. ఇప్పుడు ఒకవేళ మందారకి పురుగు పట్టిందనుకో, దానికి మందు చల్లుతారు కదా, ఏం మందు చల్లారో తెలియదు కదా. అందుకని మనం ఇలా తెచ్చుకొని రుద్ది కడిగామంటే దాని మీద ఏదైనా మందు తాలూకా ఉంటే చక్కగా పోతుంది. కరేపాకుని మూడు సార్లు కడుక్కోండి, మందారాన్ని రెండు సార్లు కడుక్కోండి, సరిపోతుంది. చూడండి నీళ్ళల్లో ఎంత మురికొచ్చిందో. ఇలా రెండు మూడు సార్లు కడుక్కొని మళ్ళీ బౌల్ తీసుకొని కరేపాకు వేసుకొని దాంట్లో ఇంకా కొంచెం ఉంది దీంట్లోకి వడక వేసేసుకొని కరేపాకుని మళ్ళీ మళ్ళీ ఇలా క్లీన్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. నేనైతే మూడు సార్లు కడిగాను దీన్ని. ఎందుకంటే తలకు మనం పెట్టుకున్నప్పుడు అందులో మందు ఉండిపోయిందనుకో, వాళ్ళు కొట్టిన తాలూకు మందు మనం తలకు పెట్టుకున్నప్పుడు మరి అది మన జుట్టు మీద మంచి ప్రభావం చూపించదు కదా. అందుకని ఇలా క్లీన్ చేసుకొని మాత్రమే మీరు చక్కగా కొబ్బరి నూనె తయారు చేసుకోండి.
ఇలా కడిగిన తర్వాత సన్నగా కట్ చేసుకొని ఒక కత్తెర కానీ చాకు సహాయంతో కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. అలానే వేసామంటే ఆకులు పైనే ఉంటాయి. మిక్సీలో మెత్తగా అంటే కొంచెం పలుకుగా అవ్వాలి, అందుకని మరీ మెత్తగా ఏమీ అవనవసరంలా, పలుకులుగా అయితే చాలు. ఇలా అయితే సరిగ్గా ఆకు మునగదు కాబట్టి, పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇలా కట్ చేసుకొని మీరు మిక్సీ జార్లో వేసుకొని మందార పూలు ఎన్ని దొరికితే అన్ని వేసుకోండి. నాకైతే రెండే దొరికినాయి కాబట్టి రెండు పూలు మాత్రమే వేస్తున్నాను. ఇలా కాడలు తీసేసుకుంటే అవి ఈనెలున్నా పర్వాలేదు కానీ కాడలు తీస్తే చాలు. కట్ చేసి వేసుకోండి. దీంట్లో నేను రెండే ఉన్నాయి కాబట్టి మందార నూనె కొంచెం కలుపుతాను. షాపుల్లో ఎక్కడైనా దొరుకుతుంది మందార తైలం అంటే, చూపిస్తాను అది కూడా. వీడియో లాస్ట్ వరకు ఎక్కడ ఆపకుండా చూడండి. జాగ్రత్తగా ఇలా చేసుకొని మీరు వాడుకున్నారంటే వేలు వేలు పోసి హెయిర్ ఆయిల్ కొనాల్సిన అవసరమే లేదు. ఇది మనం న్యాచురల్గా తయారు చేసుకుంటున్నాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని మీరు కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోండి. నువ్వుల నూనె జిడ్డు అనుకున్న వాళ్ళు కొబ్బరి నూనె తీసుకోండి. ఈ కొబ్బరి నూనె చాలా బాగుంటుంది. ఆ ఆకుకు సరిపడా నేను కరివేపాకు, మందారాకు రెండు పూలే వేశాను కదా, చివరిలో మందార తైలం కలుపుతాను. మందార పూల బదులు దొరకలేదు కాబట్టి మీరు మందార పూలు కూడా విడిగా అమ్ముతున్నారు, చక్కగా కొనుక్కోండి. కొబ్బరి నూనె వేడైన తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కరేపాకు, మందార మందార పూలు, మందార ఆకులు ఒక స్పూన్ సహాయంతో దీంట్లో వేసుకోవాలి. ఇలా మొత్తం తీసి దీంట్లో వేసుకొని చాలా బాగా పనిచేసిద్ది. జిడ్డు జుట్టు అంతా జిడ్డు జిడ్డుగా ఉన్న జిడ్డును వదిలిచ్చేసి నురుగు బాగా వచ్చిద్ది. ఎక్కువ షాంపూ కానీ కుంకుడుగాయలు కానీ పట్టవు. మందార పూలకు కానీ మందార ఆకు మనము హెయిర్ ఆయిల్ వాడుకున్నప్పుడు మీకు ఎక్కువ షాంపూ కానీ కుంకుడుగాయలు కానీ ఎక్కువ పట్టవు. ఎందుకంటే ఇది జిగురుగా ఉంటుంది, తొందరగా జుట్టులో ఉన్న జిడ్డు వదిలిపోతుందన్నమాట. ఇలా వేసుకొని నాకు ఇది కాగబెట్టడానికి సుమారు అరగంట పట్టింది. మీకు వీడియో మొత్తం తొమ్మిది నిమిషాల్లో చూపిస్తున్నాను. అరగంట పైనే పడుతుంది. చిన్న మంట మీద మాత్రమే తిప్పుకుంటూనే ఉండాలి. ఎంతసేపు అయినా మాడకుండా దీన్ని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. స్టవ్ దగ్గర మాత్రమే ఉండాలి. ఒక్కొక్కసారి మాడిపోతే పని చేయదు, మాడబెట్టుకోకూడదు. ఇలా కలుపుకుంటూ చూడండి ఆకుపచ్చగా ఎలా దిగిందో.
ఇప్పుడు మాత్రమే వడకట్టుకోవాలి. నాకు అరగంట పైనే పట్టింది. ఖచ్చితంగా అరగంట, కొంచెం ఎక్కువ కూడా పట్టొచ్చు. ఇలా కలర్ మారాలి, ఆకుపచ్చగా దిగాలన్నమాట. మందార పూలు మనం ఎక్కువ వేసుకుంటే ఎరుపుగా వస్తుంది. కాబట్టి ఇలా మీరు ఇంట్లో తయారు చేసుకొని వారంలో రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ రెండు సార్లు సరిపోతుంది. మాడుకు జుట్టుకి బాగా పట్టించేసి ఆ తర్వాత ఒక గంట తర్వాత తలస్నానం చేయండి. వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే దీన్ని వడకట్టుకుంటే ఆయిలు మిగిలిన దానికి పీల్చుకోకుండా మొత్తం ఆయిల్ మనకి వచ్చేస్తుంది. ఆయిల్ కొంచెం తగ్గిద్ది, మనం కాగబెడతాం కాబట్టి. మనం పోసినంత ఆయిల్ మనకు కరెక్ట్గా రానే రాదు, సగానికి సగం పావు భాగము తగ్గుతుందన్నమాట. మనం అరకిలో నూనె పోసి అర లీటర్ నూనె పోసామనుకో మనకు అర లీటర్ నూనె రాదు, తగ్గుతుంది. కాబట్టి మీరు చూసుకొని దగ్గర ఉండి ఇలా చేసుకోండి. ఇది చాలా అసలు ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది ఇది. నేను కొంతమందికి చేసి ఇచ్చినప్పుడు చెప్పినప్పుడు కూడా వాళ్ళు చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు జుట్టు పెరగడం చూసి మళ్ళీ వచ్చి నాకు వాకింగ్ ట్రాక్లో చెప్తున్నారు, మా జుట్టు బాగా పెరుగుతుంది. ఎప్పటికీ కూడా నా జుట్టు కొంచెం పొడవే ఉంటుంది, షార్ట్ జుట్టు నాది. కానీ ఈ ఆయిల్ రాసిన తర్వాత కొంచెం కొంచెం పెరుగుతుంది, నాకు చాలా హ్యాపీ అనిపించింది అని చెప్పారు. ఇది మందార తైలం, మనకి ఎక్కడైనా సరుకుల కొట్లో అమ్ముతారు. ఇలా ఉంటుంది మందార తైలం అని అమ్ముతారు. ఇది తీసుకొచ్చి దీంట్లో మనకు మందార పూలు దొరకలేదు కాబట్టి ఇది ఎక్కువ మందార పూలు ఒట్టి వేళ్ళు కొన్ని వేసి కాస్తారు కాబట్టి ఇది కొంచెము ఇందులో వేస్తున్నాను. మందార పూలకు బదులు ఈ ఆయిల్ కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక సీసాలో పోసి పెట్టుకోండి, లేదా ఈ డబ్బాలోనే స్టోర్ చేసుకోవచ్చు. సీసా అయితే మనకు పాడవుతుందో లేదో, ఎప్పటి వరకు నిలవ ఉంటుందో చూసుకోవాలి. తడి చేతులు అసలు పెట్టొద్దు. మీరు పెట్టుకునే ప్రతిసారి ఒక వేరుగా గిన్నెలోకి తీసుకొని దూదితో కానీ లేదంటే చేత్తో కానీ వేసుకోండి. డైరెక్ట్గా దీంట్లో చేతులు ముంచడం, అది తీసి తలకు పెట్టి మళ్ళీ దాంట్లో వేళ్ళు పెట్టి మళ్ళీ తలకు రాయడం అలా చేయకూడదు. ఎందుకంటే మన తలలో ఉన్న చెమట మళ్ళీ నూనెలోకి వెళ్ళిందంటే నూనె తొందరగా పాడవుతుంది. ఇలా ఉంటే మీకు వన్ ఇయర్ వరకు పాడవదన్నమాట. అందుకని గాజు సీసాలో పోసుకోమంటున్నాను. ఎందుకంటే మనకు అది పాడవుతుందో బాగుందో లేదో మనకి ఎప్పటికప్పటికి తెలిసిపోతూ ఉంటుందన్నమాట. కనిపించని డబ్బాలో పోసుకున్నాం అనుకో మనకు తెలియదు కదా పాడైంది. ఈ మందార తైలం మంచి వాసన వస్తుంది. ఇది కొంచెం కలుపుకుంటే కూడా ఈ పసరవాసన రాకుండా తలకి ఇష్టంగా రెండు గంటలైనా ఉంచుకోవచ్చు. గంట సరిపోతుంది, రెండు గంటలైనా కూడా ఉంచుకోవచ్చు. చక్కగా కడిగేసుకున్నారంటే ఎంత పలసగున్న జుట్టు అయినా చిక్కగా వస్తుంది, మందంగా వచ్చిద్ది. బాగా తల మీద మెలనిన్ ఉత్పత్తి పెరిగి బాగుంటుంది. ఒక లైక్ చేయండి.